ప్రపంచంలో రెండో అతిపెద్ద మహావృక్షం. ఏ ఏడు వందల ఏళ్ల ఘన చరిత్ర దాని సొంతం. నాలుగేళ్ల క్రితం ఊడలు ఊడిపోవడం, ఆకులు ఎండిపోవడంతో మాడుబారింది. కానీ ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు వికసించింది. ఒదిగిన చోటే ఎదిగి నా చరిత్ర ముగియలేదని నిరూపించింది. ఏడు శతాబ్దాల చరిత్ర గల పాలమూరు ఐకానిక్ Pillalamarri మళ్లీ జీవం పోసుకుంది. ఆకుపచ్చ అందాలను పరుచుకొని కళకళ్లాడుతోంది. పర్యాటకులను రారమ్మని పిలుస్తోంది.
Pillalamarri పిలుస్తోంది. బనియన్ ట్రీ మళ్లీ పునరుజ్జీవం పోసుకుంది. ఆకాశమంతా ఆకుపచ్చ అందాల్ని పరుచుకుంది. కొత్త కొత్త కొమ్మలతో కళకళ్లాడుతోంది. ఏడు వందల ఏళ్ల తన చరిత్ర ముగియలేదని టీవీగా నిలబడింది. మహబూబ్నగర్ జిల్లా అనగానే గుర్తుకొచ్చేది Pillalamarri మహావృక్షం. ఏడు శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ చెట్టు ఉమ్మడి జిల్లాకే తలమానికం. సరైన సంరక్షణ లేక ఈ మహావృక్షం నాలుగేళ్ల క్రితం ఓ శాఖ నేల కొరిగింది. కానీ తన చరిత్ర ముగిసిపోలేదని పాలమూరు Pillalamarri పునర్వైభవానికి సిద్ధమైంది. రారమ్మంటూ సందర్శకుల్ని ఆహ్వానిస్తోంది. మూడున్నర ఎకరాల్లో విస్తరించిన ఈ మహావృక్షం గత కొన్నేళ్లుగా దూరం నుంచి మాత్రమే పర్యాటకులకు కనువిందు చేసింది. పునరుజ్జీవంతో ఇక నుంచి పర్యాటకులకు చేరువ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. త్వరలోనే సందర్శకుల కోసం Pillalamarri గేట్లు తెరవబోతున్నారు. నాలుగేళ్ల క్రితం తెగులు చెదలతో పాలమూరు ప్రతీక అయిన పిల్లలమర్రికి గడ్డు పరిస్థితి ఎదురైంది. ఓవైపు సరైన నిర్వహణ లేక ఎండిపోవడం, మరోవైపు చెదలు పట్టడంతో మహావృక్షం కొమ్మలు బాగా దెబ్బతిన్నాయి. ఊడలు ఊడిపోవడం, ఆకులు ఎండిపోవడంతో పచ్చని పందిరి వేసినట్టుగా ఉండాల్సిన Pillalamarri కళ తప్పిపోయింది. ఒకానొక సందర్భంలో అయితే ఈ మహావృక్షం అంతరించిపోతుందేమోనని పర్యావరణ ప్రేమికులంతా ఆందోళన చెందారు. పరిస్థితిని గమనించిన నాటి జిల్లా కలెక్టర్ రొనాల్డ్ రాస్ Pillalamarri సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. అటవీశాఖ అధికారులు స్పందించి సంరక్షణ చర్యలు చేపట్టి అధునాతన పద్ధతిలో చెట్టును కాపాడే ప్రయత్నం చేశారు.
పెస్ట్ అటాక్ కావడం ఒకటి, ఊడలు భూమికి నాటుకోకపోవడం వల్ల మర్రి చెట్టు అంతా కూడా చనిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి పరిస్థితిలో ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని టేకప్ చేసి, మరి మాకు అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఒక principal chief conservator of forest Manoranjan Banja sir అని ఉండేది. సో వారి గైడెన్స్లో దానికి ట్రీట్మెంట్ ఎట్లా చేయాలనేటువంటిది ఒక పద్ధతి ప్రకారం ట్రీట్మెంట్ చేసినట్టయితే బాగుంటుందని ఆలోచన చేసి ఆ రోజు నుంచి దాదాపుగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో కంప్లీట్గా పబ్లిక్ లోపలికి రాకుండా చేసేసి బయటనే ఒక ఫ్లైఓవర్ లాంటిది కట్టి దానిలో నుండి పైకి ఎక్కి చూడడానికి మాత్రమే అనుమతించుకుంటూ లోపల చెట్టును ట్రీట్మెంట్ చేయడం జరిగింది.
ఈ భారీ మర్రి చెట్టు ఊడలకు చెదలు పట్టడంతో అధికారులు సెలైన్ బాటిళ్లలో క్లోరోపెరిపాస్ ద్రావణాన్ని నింపి చికిత్స అందించారు. పాదుల దగ్గర మట్టిలో జీవం పోయి చెదలు పట్టిపోవడంతో బలమైన సేంద్రియాలతో కూడిన మట్టిని నింపారు.
ఈ ట్రీట్మెంట్ అనేది నాలుగు స్టేజ్లలో జరిగింది. సో అది ఈవెన్ కొంత సెలైన్ బాటిల్ లాగా పెట్టి అప్పుడు మీరు అందరు చూసి ఉంటారు, వాటిలలో పెస్టిసైడ్ వేసి ఎక్కడైతే ఆ పురుగు అటాక్ అయి ఉంటుందో అక్కడ సెలైన్ ద్వారా కూడా పిచికారీ చేయడం జరిగింది. సో రెగ్యులర్గా అప్పటి నుంచి దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆ ట్రీట్మెంట్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. సో ఈ మధ్యలో చూసినట్టయితే మీరు ఆ Pillalamarri అనేది మళ్ళీ పునరుజ్జీవనం పొందింది.
మర్రి చెట్టు ఊడలకు ఎలాంటి సమస్య రాకుండా పీవీసీ పైపులను అమర్చి నేరుగా భూమిని తాకేలా ఏర్పాట్లు చేశారు. వాటి ద్వారానే క్లోరోపైరిపాస్ లిక్విడ్ అందించారు. ఎట్టకేలకు ఊడలు భూమిని తాకడం, దాని ద్వారా చెట్టు బలంగా నిలబడడం జరిగింది.
ఊడలు కానీ ఊడలు దిగడానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేసి ఊడలు భూమిలోకి దిగేటట్టుగా ఏర్పాటు చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ ట్రీట్మెంట్ రెగ్యులర్గా జరుగుతుంది. అప్పుడు ఎక్కువ శాతం రెగ్యులర్గా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి చేసేది, ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తున్నాం ఆ ట్రీట్మెంట్ అనేది. సో దీనివల్ల రీజువినేషన్ అంటే పునరుజ్జీవనం పొందడం అనేటువంటిది పిల్లలు మరి పొందడం జరిగింది.
ఫారెస్ట్ అధికారుల చొరవతో పిల్లలమర్రికి మళ్లీ జీవం వచ్చింది. ఊడలు బాగా పెరిగి నేలలోకి చొచ్చుకెళ్లాయి. చెదలు పట్టిన కొమ్మలు మళ్లీ దృఢంగా తయారయ్యాయి. ఎంతో చరిత్ర కలిగిన ఈ భారీ వృక్షం మళ్లీ దర్జాగా నిలబడింది. నిండా కొత్త కొమ్మలు, ఆకులతో కలకల్లాడిపోతోంది. ఆకుపచ్చని పందిరి వేసినట్టుగా సంపూర్ణ ఆరోగ్యంతో తన మనుగడ ఇంకా ఉందంటూ నిరూపించింది Pillalamarri. చెట్టును సంరక్షించే ప్రక్రియ సుదీర్ఘంగా కొనసాగడంతో దాదాపుగా నాలుగేళ్ల నుంచి సందర్శకుల్ని సమీప ప్రాంతాలకు అనుమతించలేదు. కేవలం దూరం నుంచి మాత్రమే చెట్టును చూసి వెళ్లే ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా వాచ్ స్టాండ్ ఏర్పాటు చేసి చెట్టును తాకకుండా సందర్శించేందుకు మాత్రమే అవకాశం కల్పించారు. ఈ మహావృక్షాన్ని దగ్గర నుంచి చూసే అవకాశం లేకపోవడంతో పర్యాటకులు కాస్త అసంతృప్తిగానే తిరిగి వెళ్లేవారు. ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లా ఫారెస్ట్ అధికారుల తాజా ప్రకటనతో సంతోషంలో మునిగిపోతున్నారు.
ఇంతకు ముందుకు నేను Pillalamarri చూడడానికి వచ్చినప్పుడు చెట్లన్నీ ఎండిపోయి ఉన్నాయి. దాని కారణంగా మమ్మల్ని లోపలికి అలో చేయలేదు. ఇప్పుడు చెట్లకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాటికి పచ్చదనం తిరిగి వచ్చింది. ఇప్పుడు మమ్మల్ని లోపలికి కూడా అలో చేయనిస్తున్నారు. తర్వాత ఇంకా చిల్డ్రన్స్ పార్క్ కూడా మంచిగా కొత్తది కట్టారు. దానివల్ల చిల్డ్రన్స్ని కూడా అలో చేయనిస్తున్నారు లోపలికి. దానివల్ల మేము చాలా బాగా ఆడుకుంటున్నాము.
చెట్టును చూడడానికి చాలా పచ్చదనంగా ఉంది. Pillalamarri చెట్టు దాదాపు ఏడు వందల సంవత్సరాల చరిత్ర గలది. ఇది మహబూబ్నగర్ జిల్లాకే తలమానికంగా ఉంది.
కానీ అందరూ కూడా చెట్టును కాపాడుకోవాలి. ఎవరు కూడా చెట్టు మీదకి ఎక్కి అవి ఇవి ఏం చేయ చెట్టును తాకరాదు. ప్రతి ఒక్కరు కూడా మన అందరి బాధ్యత చెట్టును కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క మొక్క నాటి ఈ చెట్టునే కాదు, మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క చెట్టును కూడా కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను.
పర్యాటకుల కోరిక మేరకు త్వరలోనే Pillalamarri గేట్లు తెరుచుకోనున్నాయి. అయితే మహావృక్షాన్ని తాకకుండా కేవలం చూస్తూ ఆ నీడలో నడుస్తూ వెళ్లేలా ఫెన్సింగ్ ఏర్పాట్లు చేశారు. అలాగే పర్యాటకుల కోసం మౌలిక వసతుల్ని అభివృద్ధి చేశారు. తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్, పర్యాటకులు సేద తీరేలా ఆకర్షణీయమైన బెంచీలు అందుబాటులోకి తెచ్చారు. ప్రత్యేకంగా పిల్లల కోసం సరికొత్తగా పార్కును, వాల్ పెయింటింగ్స్ను సిద్ధం చేశారు.
ఒక ఫెన్సింగ్ లాగా ఏర్పాటు చేసి, పాత్వే ఏర్పాటు చేసి ప్రజలందరూ లోపలికి రావచ్చు. కానీ ఒక బ్యారికేడ్ లాగా ఉంటుంది ఆ ఫెన్సింగ్ అనేది. చెట్టును ముట్టుకోవడానికి కానీ తాకడానికి కానీ వీలు లేకుండా ఏర్పాటు చేసి దీన్ని మళ్ళీ తిరిగి ప్రజలు, పబ్లిక్, పిల్లలందరూ కూడా వచ్చి కొంత ఆడుకోవడానికి ఓపెన్ ప్లేస్లో చిన్న పార్క్ లాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని పార్కు కమ్ Pillalamarri రెండు రకాలుగా దీన్ని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాం.
అటవీ శాఖ అధికారుల సంరక్షణ చర్యలు సత్ఫలితాలను ఇవ్వడంతో పాలమూరు ఐకానిక్ అయిన Pillalamarri మళ్లీ జీవం పోసుకుంది. త్వరలోనే పర్యాటకుల్ని అలరించేందుకు చేరువ కానుంది.
ఏడు శతాబ్దాల చరిత్రకు నిలువుటెత్తు సాక్ష్యం ఈ మహావృక్షం. అటవీశాఖ ప్రత్యేక సంరక్షణ చర్యలతో ఇటీవలే పునరుజ్జీవం పొందింది. ఇక నుంచి పర్యాటకులకు అత్యంత సమీపం నుంచి ఈ Pillalamarri మహావృక్షం కనువిందు చేయనుంది. కెమెరామెన్ అంజితో శివకుమార్, టీవీ నైన్, మహబూబ్నగర్ జిల్లా నుంచి.